సిఐని కలిసిన బద్వేల్ పట్టణ అభివృద్ధి సొసైటీ సభ్యులు. బద్వేల్ అర్బన్ సిఐ లింగప్పని కలిసిన బద్వేల్ పట్టణ అభివృద్ధి సొసైటీ సభ్యులు బద్వేల్ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్గా నూతనంగా బాధ్యతలు చేపట్టిన లింగప్పను బద్వేల్ పట్టణ అభివృద్ధి సొసైటీ కమిటీ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ని శాలువతో కప్పి ఆత్మీయంగా ఆహ్వానించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన సిఐ మాట్లాడుతూ చట్ట సంరక్షణకై తన వంతు బాధ్యతను చక్కగా నిర్వహిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ పట్టణాభివృద్ధి సొసైటీ అధ్యక్షులు నాన్నబాల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి బద్వేల్ గురుమూర్తి, గౌరవ అధ్యక్షులు కొండపల్లి చిన్న సుబ్బారావు, ఉపాధ్యక్షులు కెవి సుబ్బారావు, కోశాధికారి పాలేటి శ్రీనివాసులు రెడ్డి, కార్యదర్శులు గనమంతు రాజేష్, సత్తార్, కార్యవర్గ సభ్యులు అన్వర్ బాషా, నాగార్జున, రమణారెడ్డి పాల్గొన్నారు.
యోగి వేమన యూనివర్సిటీ పాలక మండలి.
కొంచెం వెనక్కి రండి.
ఇదంతా మా కమిటీ సార్. వీళ్ళు తొందర పెట్టారు. నేను స్పీచ్ చేయలేదు, దండాలు చేయలేదు.
లే, లే, లే,
మా కమిటీ వాళ్ళు వచ్చేసారు.
అన్నా,
నేను దేవాలయంలో ఉన్నాను.
మళ్ళీ ఎన్నోసార్లు కలుస్తాం.
దేవుని కాడు ఉన్నారు.
అందరు సర్వీస్ ఉపయోగించుకుంటారు, నేను వదలను.
తప్పనిసరిగా సార్, అందరం సర్వీస్ చేసేది సార్.
వాళ్ళదేమో కానీ నేను స్ట్రైట్ ఫార్వర్డ్, నేను పర్ఫెక్ట్ ఉంటే మీ కాడ.
సెక్రటరీ
ప్రెసిడెంట్ సార్ వెంకటేశ్వర్లు, ఈయన ఉపాధ్యక్షుడు, కోశాధికారి.
నాన్నబాల వెంకటేశ్వర గారు, రమణారెడ్డి సర్దారు,
రమణారెడ్డి, అంతా టౌన్ డెవలప్మెంట్
అందరం కలిసి బద్వేల్ టౌన్ కు ప్రజల మౌలిక సదుపాయాలు కానీ వాళ్ళకు కావాల్సినటువంటి లోటుపాట్లు అంటే వసతి సౌకర్యాలు, అవేర్నెస్ బద్వేల్ టౌన్ డెవలప్మెంట్
ఏంటివి? డెవలప్మెంట్ అంటే ఏంటి?
మున్సిపాలిటీలో మౌలిక సదుపాయాలు
బద్వేల్ టౌన్ డెవలప్మెంట్.
మౌలిక సదుపాయాలు
డెవలప్మెంట్ అంటే అవి ఏమేమి అని కొన్ని ఉంటాయి కదా.
పార్కు
తర్వాత సార్ హార్ట్ పేషెంట్లకు కూడా క్యాంప్ పెట్టాం సార్. తర్వాత I camp పెట్టాం సార్. తర్వాత ఏదైనా పెద్దవాళ్ళకు షుగర్ ఇవన్నీ డాక్టర్లకు చూపించేది, అక్కడ వాళ్ళకి ఐ క్యాంపులు, ఇవి మెడికల్ క్యాంపులు పెట్టించేది చేపిస్తా ఉంటాం సార్. తర్వాత మొక్కలు ఇవన్నీ నాటుతా ఉంటాం సార్.
ఆల్ యాక్టివిటీస్ అనే దాంట్లో మీరు చూస్తున్నారు. అవునా, వాళ్ళకు రక్షణ విషయంలో కూడా మీ ద్వారా మేము వాళ్ళకి ఏదైనా అవసరం అయితే
ఒక్క నిమిషం సార్.
రతన్ టాటాను ఆదర్శంగా తీసుకొని రతన్ ఫౌండేషన్.
రమణారెడ్డి అన్న కనబడుతున్నాడా? ఆ కుర్చీ తీయం సమయ.
అందరు కనొచ్చారులే. ఓకే.